చెప్పింది తన తిరుగుతున్న ఆత్మని చూసా ఒంటరిగా ఉండలేక వదిలి వెళ్ళలేక నీడై వెంబడిస్తోంది అంటే మూలా నక్షత్రం మొదటి గడియల్లో జన్మించిన వాళ్ళు కోరికలు తీరకుండా రాహుకేతువు గడియల్లో మరణిస్తే ఆత్మగా మారి భూమిదే తిరుగుతూ ఉంటారు దీన్ని అంతం చేయడం అంత సులభం కాదు ఇప్పుడేం చేద్దాం ఇక్కడ నుండి సరిగ్గా ఒక మైలు దూరాన పురాతన రావి చెట్టు ఒకటుంది ఆ చెట్టు మొదలు దగ్గర దుర్గామాత విగ్రహం ఉంటుంది ఈ రోజు రాత్రి సరిగ్గా పదకొండు గంటలకు అక్కడికి రండి మోసం చేసి బంధిస్తున్నావు ఆత్మను ఒక్కసారి మాత్రమే మోసం చేయగలను రెండవసారి చెయ్యలే ఇక్కడి నుంచి కనిపిస్తుంది ఆ చెట్టు వెనకమే నలుగురం ఉంటా నువ్వు ఈ పుస్తకం చదవడం మొదలు పెట్టినప్పటి నుంచి వాడు కళ్ళు తెరిచేంత వరకు నువ్వు చదువుతూనే ఉండాలి ఆ శవం కళ్ళు తెరిచాక నువ్విక్కడుండకూడదు ఒకవేళ నువ్విక్కడే ఉన్నట్టయితే వాడు నిన్ను చంపేస్తాడు చెప్పు ధైర్యంగా చేయగలవా చేస్తాను సరే చదవడం మొదలుపెట్టు మధు జాగ్రత్త

pāpā to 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 Oh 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 గతమేంటో తెలియకపోయినా సరే రేపటి నుంచి ఈ ఆత్మనేది నీ దగ్గరకి రాదో ఇది తీసుకెళ్ళి ఏదైనా పాడుపడ్డ చెరువులో వదిలేయండి కార్తిక్ నా ఈ జీవిత ప్రయాణంలో దాన్ని కాకూడదని నన్ను పెళ్లి చేసుకోవడం కోసం వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడానికి వెళ్లాడు నా గత జీవితం గురించి నాకేమీ గుర్తులేదు కానీ రాబోయే జీవితంలో అన్నీ సంతోషాలే అక్క ఏమైంది పోలీసులు వచ్చారు సార్ కార్తిక్ వైజాగ్ వెళ్లాడు టూ డేస్ లో రిటర్న్ వచ్చేస్తాడు రాగానే మిమ్మల్ని కలవమని చెప్తాను ఏంటక్క ఎవరేం మాట్లాడడం లేదు నీ భర్త నా భర్త భర్త నా అవునమ్మా ప్రూఫ్స్ అన్ని చెక్ చేసాం ఎంక్వైరీ చేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఇక్కడ తీసుకొచ్చాం అతనే నీ భర్త హాయ్ ఐమ్ ఋషి నేనే నీ భర్తనే నీ పేరు మధు కాద శివరంజని వెల్కమ్ ఇదే మన తాజ్మహల్ నీ టేస్ట్ కు తగ్గట్టు నేను ఇష్టంగా కట్టించింది ఏంటలా చూస్తున్నా ఇదే అన్నిటికంటే నీకు ఇష్టమైన ఫోటో మన పెళ్ళయ్యాక తీసుకున్న ఫస్ట్ ఫోటో ఇది ఎప్పుడు మన కళ్ళ ముందే ఉండాలని నువ్వే హాల్లో పెట్టించావు నా తరా నేను మిమ్మల్ని ఒకటి అడగచ్చా నేనా రోజు చెరువులో ఎలా పడ్డాను ఆ టైంకి నేను ఆ రోజు అక్కడేం చేస్తున్నాను అయినా పేపర్లో యాడ్ ఇచ్చి ఇన్ని రోజులైనా నన్ను తీసుకెళ్ళడానికి ఎందుకు రాలేదు ఆ సంఘటన జరగడానికి కొన్ని గంటల ముందు నేను యూఎస్ వెళ్ళిపోయాను తిరిగి వచ్చాక నాకు తెలిసిన ప్రతి చోట నేను వెతికాను నువ్వెక్కడ కనిపించలేదు చివరికి ఏం చేయాలో తెలియక పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే అప్పుడు తెలిసింది అంటే ఈ పదిహేను రోజుల్లో మీరింటికి ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదా లేదు కారణం మన ఇద్దరి మధ్య జరిగింది మంత్స్ బ్యాక్ మన లైఫ్లో ఒక ప్రాబ్లం వచ్చింది మనకి యుఎస్లో బిజినెస్ ఉంది దాన్ని నా పార్ట్నర్ కౌశిక్ నేను చూసుకునేవాళ్ళం అందువల్ల మంత్లీ ఫిఫ్టీన్ డేస్ యుఎస్లో ఉండేవాడిని కరెక్ట్గా మన పెళ్లి రోజే నువ్వు తల్లివి కాబోతున్నావు తెలిసిందే బట్ అదే టైంలో నేను అర్జెంటుగా యూఎస్కి వెళ్లాల్సి వచ్చింది ఆ తర్వాత ఒకరోజు నువ్వు కాలు జారి మెట్ల మించి కింద పడిపోయా నీకు అపోషన్ జరిగింది ఆ టైంలో నేను దగ్గరగా లేనని అప్పటి నుండి నువ్వు నా దోషిగానే చూస్తున్నా ప్రతి చిన్న విషయానికి గొడవపడేదానివి అలా గొడవపడిన ప్రతిసారి కారులో మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి కోపం తగ్గేక తిరిగొచ్చేదానివి మొదట్లో కొంచెం బాధేసినా రాను రాను అలవాటైపోయింది అలాగే ఒక ఒకరోజు నేను బిజినెస్ పని మీద యుఎస్ వెళ్లాల్సి వచ్చింది ఆ విషయానికి తెలియగానే నాతో మళ్లీ గొడవ పెట్టుకున్నా ఎంత చెప్పినా వినుకుంటా కార్ వేసుకొని వెళ్లిపోయా ఎప్పట్లాగే రెండు మూడు రోజులు తిరిగొస్తాం అనుకుని నేను యుఎస్ వెళ్ళిపోయాను తప్పు నాదే మొదటిసారి వెళ్ళాను నాకు పుట్టబోయే బాబు దూరం అయిపోయాడు రెండోసారి వెళ్ళానా నువ్వు నాకు దూరం ఒకవేళ నీకేమైనా అందుకే ఉంటే లో ఉన్న మన కౌశిక్ కౌశికపగించి వచ్చేసాను నీకోసం కేవలం నీకోసం వదినా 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 ఇదిగో ఇది నీకోసమే ఏంటి వదినా అలా చూస్తున్నావు ఇది నేను తీసుకొచ్చింది కాదు అమ్మ పంపించింది అమ్మ నాన్నతో అన్ని మాట్లాడేశాను వదిన మధు ఫోటో చూసారు వాళ్ళకి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది కానీ పేరే బాలేదంట పేరుదే ఉంది లేరా పెళ్లికి ముందేనా మార్చుకోవచ్చు అంటుంది అమ్మ అవును ఇంతకి మధు ఎక్కడా పైనందా మధు మధు మధుకి తన అసలు పేరు ఏంటో తెలిసిపోయింది తను కూడా వెళ్ళిపోయింది ఏంటి మధుకి అసలు పేరు తెలిసిపోయిందా లేదు నువ్వు పేపర్లో వేయించిన ఫోటో చూసి తనే తన భర్తని చెప్పి తీసుకువెళ్ళాడు సారీ సారీ కావాలని చూసావా మన పెళ్ళైన కొత్తలో గార్డెనింగ్ చేస్తుంటే పొరపాటున నా కాలు తగిలి వాటర్ మీద పడ్డాయి అంతే వాటర్ పైప్ తీసుకుని నా వెంట పడ్డావు ఇలాంటి చిల్లి పనులు చాలా చేసాదాని ఓకే నాకు నిద్ర వస్తుంది నేను వెళ్ళి పడుకుంటాను ష్యూర్ నో ప్రాబ్లం త్రీ డేస్ నుంచి ఏమైపోయాడు వీడు హలో కార్తీక్ ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది నీకు ఫోన్ చేస్తుంటే నాట్ రీచబుల్ అని వస్తుంది ఎక్కడ ఉన్నారా హై బాబాయ్ నువ్వు నన్ను కేర్ టేకర్ చూసుకోమని పంపించిన అమ్మాయి నాకు చుక్కలు చూపించింది తంటే బూరల బొట్లో పడ్డట్టు నేను వచ్చి డాబాలో పడ్డా నీకు నీ హాస్పిటల్లో లో దండం రా బాబు ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు రేపు నుంచి సిమ్ కార్డు కూడా మార్చేస్తున్నాను నువ్వు ఫోన్ పడ్డాయి పాప్కోర్న్ నాయనా